సో ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ అనేవి దీని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఇది ఏమిటి అంటే హీలింగ్ ప్రక్రియలోనూ కూడా ఒక శక్తివంతమైన ప్రక్రియ. ఏమిటి అంటే మనకి జనరల్గా హీలింగ్ చేసుకుంటా ఉంటాం. అంటే మనకి వైద్యం అవసరమైతే అది హెల్త్ పరంగా కావచ్చు, మానసికంగా పరంగా కావచ్చు. దానికోసం మనం ఏం చేస్తాం, ఒక అలోపతి కానీ, హోమియోపతి కానీ, యునానీ కానీ, లేకపోతే ఆయుర్వేదిక్ కానీ ఇట్లాంటి వాటిని మనం యూజ్ చేస్తూ ఉంటాం. అట్లాగే ఈ యొక్క అరోమా థెరపీ అంటారు దీన్ని. యాక్చువల్గా ఈ యొక్క ఎసెన్షియల్ ఆయిల్స్ ద్వారా ఉపయోగించే ఈ యొక్క థెరపీని మనం అరోమా ఎసెన్షియల్ ఆయిల్ థెరపీ అంటారు. అది మన హీలింగ్ AngelCrystals తరపు నుంచి మనమంతా కూడా ఒక రీసెర్చ్ టీమ్ ఒకటి ఉంది. ఆ రీసెర్చ్ టీమ్ ద్వారా మేము డెవలప్ చేస్తూ మాకున్న మెడికల్ టీమ్ ద్వారా కూడా ఎవరెవరికి ఏ హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలాంటి ఆయిల్స్ మేము ఇవ్వాల్సి ఉంటుంది, ఎలా వాడాలి అనే విషయాన్ని కూడా మేము ఇక్కడ తెలియజేస్తున్నాం. అసలు ఈ అరోమా ఎసెన్షియల్ ఆయిల్ గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. ఇది కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా మునులు ఋషుల ద్వారా కూడా ఇది కనిపెట్టడం జరిగింది, వాళ్ళ ద్వారా డెవలప్ చేయడం జరిగింది అనమాట ఈ యొక్క ప్రక్రియని. ఈ యొక్క దీన్ని ఎట్లా ఈ యొక్క ఆయిల్స్ ని తీస్తారా అంటే శక్తివంతమైన మొక్కలు చెట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు గ్రహించి అక్కడి నుంచి అందులో ఉన్న ఒక పువ్వులు కానీ, ఆకులు కానీ, బెరడు కానీ, వేళ్ళు, కాండం ఇట్లా వీటన్నిటితో కూడా ఒక ఆయిల్స్ ని వాళ్ళు అందులోంచి వాళ్ళు సంగ్రహించడం జరుగుతుంది అనమాట. దాన్ని అనుభవజ్ఞ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా స్పెషల్గా దాన్ని తీసి దాన్ని హీలింగ్ ప్రాసెస్ ద్వారా వాటిని డెవలప్ చేసి అట్లా మేము దాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మేము కూడా మాకు తెలిసిన హీలింగ్ ఎనర్జీస్ ద్వారా దాన్ని చక్కగా హీలింగ్ ప్రాసెస్ మేము చేసి మరింత శక్తివంతమైతే మేము చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇట్లా ఆ యొక్క ఆయిల్ అనేది ఇట్లా మీకు 10 ml లో మీకు దొరుకుతూ ఉంటుంది. సో ఈ యొక్క ఆయిల్ అనేది, సో ఇది ఏంటి అంటే ఆల్మోస్ట్ మీ యొక్క లైఫ్లో వచ్చే మోస్ట్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, మానసికమైన సమస్యలు కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి చాలా చక్కగా అయితే ఇది ఉపయోగపడతా ఉంటుంది. సో దాని గురించి కొంచెం మనం తెలుసుకుంటే, సో ఇక్కడ ఒక క్లియర్ కట్గా మీకు వివరించడం జరుగుతుంది ఇక్కడ ఎందుకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి. సో ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనీ అట్రాక్షన్ కోసం ఉపయోగపడుతుంది. అంటే మీరు మనీని జనరేట్ చేయాలనుకుంటా ఉన్నారు, సో మనీ బ్లాకేజెస్ ఉన్నాయి, సో అందువలన ఒక ఈ యొక్క ఎసెన్షియల్ ఆయిల్ ఉపయోగపడుతుంది. ఇది ఎట్లా మనం చేసుకోవాలంటే ఈ యొక్క ఎసెన్షియల్ ఎగ్జాంపుల్ మనం మనీ అట్రాక్షన్ కోసం ఈ యొక్క ఆయిల్ తీసుకుంటే దీన్ని మనం ఈ యొక్క ఆయిల్ని ఉదయం సాయంత్రం పాటు మీ యొక్క జెంట్స్ అయితే రైట్ హ్యాండ్ ప్రిఫర్ చేయాలి, లెఫ్ట్ హ్యాండ్ ఏమో లేడీస్ ప్రిఫర్ చేయాలి. జెంట్స్ ఏంటంటే ఏదైతే రింగ్ ఏదైతే మనకి ఏదైతే ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్ లో కూడా ఉంటుంది రింగ్ ఫింగర్ అని చెప్పేసి, ఈ రింగ్ ఫింగర్ దగ్గర మీరు ఒకసారి ఇట్లా రెండు సార్లు ఇట్లా రాసుకున్న తర్వాత దీన్ని కానీ ఈ యొక్క నోస్కి అంటకుండా దూరంగానే దీన్ని కానీ లేదంటే ఈ చేతిని కానీ ఒక 2 minutes పాటు మీరు స్మెల్ చూడాల్సి వస్తుంది. సో తర్వాత ఈవినింగ్ కూడా మీరు అలాగే రాసుకోవచ్చు, అట్లానే మీరు పక్కన పెట్టేయచ్చు ఇంకా. సో ఈ విధంగా మీరు ఈ యొక్క మనీ అట్రాక్షన్ కోసం ఈ యొక్క బాటిల్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే మీకు జాబ్కి సంబంధించిన సక్సెస్ రావాలంటే జాబ్లో ప్రమోషన్ కావాలి, లేకపోతే జాబ్లో మీకు ఉన్నతమైన స్థితి కానీ, లేకపోతే ఐడెంటిఫికేషన్ కానీ, మనీ శాలరీ ఇంక్రీజ్ కానీ, ఇట్లాంటి కోసం దానికి సంబంధించి మన దగ్గర స్పెషల్గా ఇలాంటి ఆయిల్సే ఇంకా డిఫరెంట్ ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత బిజినెస్ సక్సెస్ కోసం సంబంధించిన ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. తర్వాత పాజిటివ్ ఎనర్జీస్ ఏదైతే ఉన్నాయో దాన్ని డెవలప్ చేయడం కోసం ఉన్నాయి. తర్వాత నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేయడానికి, అంటే మన ఆరా అంతా కూడా నెగిటివిటీ ఉంటుంది, సో దాన్ని నిర్మూలన చేయడం కోసం ఉంది. తర్వాత భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, ఇంట్లో వాళ్ళ బంధువులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళ మధ్య ఉండే రిలేషన్షిప్ సంబంధించి కూడా ఏవైతే ఉన్నాయో ఆ రిలేషన్షిప్ సంబంధించిన దాన్ని డెవలప్ చేసుకోవడం కోసం కూడా మనకి చక్కగా ఆయిల్స్ అయితే ఉన్నాయి. తర్వాత మంచి డ్రీమ్స్, అంటే చక్కగా చాలా మందికి నిద్ర పట్టదు, అలాంటి వాళ్ళకి చక్కగా నిద్ర పట్టి మంచి డ్రీమ్స్ వచ్చేలాగా ప్రశాంతమైన నిద్ర పట్టడం కోసం కూడా మన దగ్గర ఈ యొక్క ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత ఆరా క్లీనింగ్ సంబంధించి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా మంది నొప్పులతో బాధపడతా ఉంటారు, ఒళ్ళు నొప్పులతో. సో అలాంటి వాళ్ళకి కూడా ఆల్ పెయిన్ రిలీఫ్ అని ఉంటుంది. కొంతమంది మద్యం తాగుతూ వాళ్ళు ఎంత మానాలన్నా కూడా మానలేకపోతుంటారు, వాళ్ళకి సంబంధించి కూడా మన దగ్గర ఈ యొక్క మెడిసిన్ ఉంది. తర్వాత కొంతమంది వెయిట్ లాస్ అవ్వాలని చూస్తూ ఉంటారు, వాళ్ళకి సంబంధించి ఉంది. తర్వాత కొంతమంది లేడీస్కి పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్ ఉంటాయి, వాటికి సంబంధించి కూడా మన దగ్గర ఈ యొక్క ఏదైతే ఆయిల్స్ ఉన్నాయి. సో తర్వాత వచ్చేసి కొంతమందికి మగవాళ్ళ సంతాన ఉత్పత్తికి జనరేట్ చేసే ఆ యొక్క శక్తి లేకుండా పోతా ఉంటది, వాళ్ళకి సంబంధించి కూడా ఇష్యూస్ని మనం సాల్వ్ చేయడానికి ఇక్కడ మనం ఇవ్వచ్చు. తర్వాత కొంతమంది విద్యార్థుల్లో చక్కగా చదవడం కోసం కావచ్చు, లేకపోతే కాన్సన్ట్రేషన్ పవర్ పెరగడం కోసం కావచ్చు, దానికి సంబంధించి హెల్ప్ అయ్యే యొక్క ఆయిల్ అయితే మన దగ్గర ఉంది. తర్వాత సోరియాసిస్ అంటే ముఖం పైన మచ్చలు గట్టా వస్తూ ఉంటాయి, సో అలాంటి వాటిని రిజాల్వ్ చేయడం కోసం మన దగ్గర ఉన్నాయి. సో ఇంకా చాలా అన్నమాట, ఎన్నో ఒకటానికి థైరాయిడ్ కావచ్చు, లేకపోతే బీపీకి సంబంధించి కావచ్చు, ఇట్లాంటి వాటి కోసం ఉపయోగపడతాం. తర్వాత మనకి తనందరికీ తెలుసు, మన శరీరంలో ఏదైతే ఇష్యూస్ వస్తా ఉన్నాయో మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అది మన యొక్క చక్రాస్ మీద ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటుందని. సో అందులో భాగంగానే మన మూలాధార నుంచి సహస్రాల చక్రం వరకు కూడా ఏ చక్రాస్కి సంబంధించి అంటే మీకు మూలాధార చక్ర అంటే మీకు ఫిజికల్ లెవెల్లో మీరు సరిగ్గా సెటిల్ అవ్వలేకపోతున్నారు, ఈ యొక్క భౌతిక జీవితంలో సరిగ్గా అంటే ఒడిదుడుకులు ఎదుర్కొంటా ఉన్నారు, ఇట్లాంటివి, లేదంటే కాళ్ళు పీకులు ఇలాంటివి అయితే మీకు వస్తా ఉన్నాయి. సో దానికి సంబంధించి ఏంటంటే మీకు రూట్ చక్ర అంటే మూలాధార చక్ర సరిగ్గా లేదు అని. సో ఇట్లా ఒక్కొక్క ఇష్యూస్ మీ తలనొప్పి వస్తూ ఉంటది ఎక్కువగా, ఈ యొక్క దీనికి సంబంధించి థర్డ్ చక్రానికి సరిగ్గా లేకపోవచ్చు. సో ఆ విధంగా మా యొక్క టీం ఏదైతే ఉందో, మా యొక్క మెడికల్ టీం ఉంది, మేము కానీ మేము డిస్కస్ చేసి ఆ ఇష్యూ సంబంధించి ఏది ఇస్తే వీళ్ళు పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది అనేది మేము డిస్కస్ చేసి మేము ఆ యొక్క చక్రాస్కి సంబంధించిన ఆయిల్ అయితే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మనందరికీ తెలుసు, మనం మొన్న కూడా న్యూమరాలజీకి సంబంధించి మనం తెలుసుకున్నాం. అందులో న్యూమరాలజీకి సంబంధించి ఇంకా ఏమిటి అంటే కొన్ని కొన్ని అంటే వాళ్ళ జాతక చక్రం వేసేటప్పుడు వాటిని లోషు గ్రిడ్ అంటారు. ఈ యొక్క లోషు గ్రిడ్లో కొన్ని కొన్ని నెంబర్స్ మనకి మిస్ అవుతూ ఉంటాయి అనమాట. ఆ నెంబర్ మిస్ అయితే ఆ నెంబర్కి సంబంధించిన ఆ పాజిటివ్ ఎనర్జీస్ అంతటిని కూడా మన లైఫ్లో మిస్ చేసుకుంటా ఉంటాం మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి. సో అలాంటప్పుడు ఆ యొక్క నిర్దిష్టమైన నెంబర్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. వాటిని మీరు కూడా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ద్వారా మీరు యూజ్ చేయడం ద్వారా ఆ నెంబర్ ద్వారా మీరు మిస్ అయిన ఏవైతే పాజిటివ్ ఎనర్జీస్ ఉందో, పాజిటివ్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మళ్ళీ మీరు తిరిగి లైఫ్లో మీరు పొందగలుగుతూ ఉంటారు. తర్వాత మన ఇంట్లో వాస్తుకు సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. ఆ వాస్తుకు సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు నిర్మూలన చేసుకోవచ్చు. అట్లా చాలా అద్భుతంగా ఈ యొక్క మన అరోమా ఆయిల్ సంబంధించిన ఇవన్నీ కూడా చక్కగా ఉపయోగపడతా ఉన్నాయి. సో దీనికి సంబంధించి మీకు ఎవరికైనా మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఈ ఆయిల్స్ ఏమైనా కావాలన్నా కూడా మీరు మా టీంతో కాంటాక్ట్ చేయండి. సో thank you masters, అందరికీ కూడా ఆల్ the best.